ఆదివారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ శనివారం పెంగరగుంట వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ను పరిశీలించారు. అనంతరం ముసలిమడుగు కుంకి ఏనుగుల క్యాంపులో పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. డిప్యూటీ సీఎం పర్యటనలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆయన అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు. డిఎఫ్ఓ సుబ్బరాజు మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పర్యటన అధికారిక పర్యటన మాత్రమేనని, బహిరంగ సభ, రోడ్ షో లేదని, కాబట్టి అభిమానులు, ప్రజలు ఎవరూ రావద్దని ఆయన కోరారు. కేవలం అతి కొద్ది మందికి మాత్రమే పాసులు మంజూరు చేశామని, పాసులు ఉన్నవారికి మాత్రమే లోపలికి అనుమతిస్తామని తెలిపారు. కలెక్టర్తో పాటు RDO Bhavani, DSP Degala Prabhakar, sub DFO Venugopal, FRO Narayana తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Tomorrow on 9th November we have a honourable Deputy CM program at the Musalimadugu. Here sir is going to inaugurate the Musalimadugu elephant camp and also the Gajaramam Nagarvanam, and also sir is opening the foundation stone for the solar hanging fence. So this is a purely an official program, and also only those whoever having the pass, them only allowed to participate in this program. So I request all of the people to not to try to come to the program, because it is a only the official interaction, only the minimal number of people we are expecting. If many, many outsider comes in here, we don't have that much of supporting infrastructure or supporting facilities to cater all of them. So I request all of you to stay in their home, and it will be telecasted in live, so you can witness the Deputy Sir, Honorable Deputy CM's program in your home itself. And also this is completely a forest area. If anybody trying to trespass or without permission is trying to enter in, it is punishable under the Andhra Pradesh Forest Act. So I request all of you to coordinate with the officials. Hereafter, DSP.
గౌరవ డిప్యూటీ సీఎం గారి పర్యటన ముసలిమడుగులో ఉంది. ఇందులో ఎలిఫెంట్స్, ట్రైన్డ్ ఎలిఫెంట్స్ 5 ఉన్నాయి. అలాగే డిపార్ట్మెంట్ సంబంధించి మీటింగ్ కూడా డిప్యూటీ సీఎం గారు కండక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇది రిస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి ఓన్లీ పాస్ ఉన్న వ్యక్తులకు మాత్రమే అలౌ చేస్తారు. ఆ ఒక్క విషయం గమనించండి. ప్రతి ఒక్కరికి సార్ను చూడాలని ఉంటుంది, సార్తో కలవాలని ఉంటుంది. బట్ ఇది రిస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి అందరూ సమన్వయం పెట్టి లోపలికి రావడానికి ఎవరు ప్రయత్నం చేయొద్దండి. అట్లాగే విలేకరులకు కూడా డీడీ అయిన వాళ్ళు ఇచ్చే లిమిటేషన్స్ పాస్తోనే ఉంటుంది. లోకల్ వాళ్ళకు కూడా చాలా మందికి మీకు ఇబ్బంది కావచ్చు, దాన్ని కూడా మీరు సహకరించాలి. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి కాబట్టి మెయిన్ ఎవరు ఎక్కడ బయట చిన్న టపాకాయలు చేసేది కానీ ఎక్కువ సౌండ్స్ కానీ చేస్తే అది కొంచెం బెదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరూ సహకరించి కొంచెం సమయం పాటించి కోరుతున్నాను. Thank you.